ధనియాలను రోజూ తీసుకోవడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, శిరోజాలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. దీంతో మలబద్ధకం కూడా తగ్గుతుంది. అనేక చర్మ సమస్యలను తగ్గించడంలో ధనియాలు బాగా పనిచేస్తాయి. గజ్జి, దురదలు, దద్దుర్లు, వాపులను తగ్గించడంలో ధనియాలు బాగా ఉపయోగపడతాయి. ధనియాలు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాము. ధనియాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, రక్తంలో చక్కెరను నియంత్రిస్తాయి, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, శరీరంలోని విషాన్ని తొలగిస్తాయి, ఎముకలను, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, కీళ్ల నొప్పులను తగ్గిస్తాయి, బరువు తగ్గడంలో సహాయపడతాయి, చర్మాన్ని ఆరోగ్యంగా కాంతివంతంగా ఉంచుతుంది.